జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలకు అలాగే ఆత్మీయులైన సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క జయగులు అర్పిస్తూ, ఈరోజు అచల పరిపూర్ణ సాంప్రదాయక గురుభక్తులైనటువంటి కొదుమూరు అప్పారావు గారి యొక్క వార్షిక ఆరాధన కార్యక్రమంలో మరి రెండు మాటలు గుర్తు చేసుకునే అవకాశం కల్పించినటువంటి పరమాత్మకు నమస్కరిస్తూ రెండు మాటలు పలికే ప్రయత్నం చేస్తాను. వారు భౌతికంగా నాకు చాలా పరిచయం. ఎప్పుడూ నా చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటికి తరచూ వెళ్తూ వస్తూ ఉండేవాడిని. అనసూయకి కూడా చాలా ఎక్కువ ఆత్మీయంగా ఉండేది మా కుటుంబంతో కానీ మాతో కానీ. మాకు అక్కలు నలుగురే కాదు, చాలామంది ఉన్నారు. వాళ్ళలో అనసూయకి కూడా మాకు ఒకవేళ తోడబుట్టింది కాదు అనే పేరే కానీ తోడబుట్టిన అక్కతో సమానం. ఎందుకంటే మా కుటుంబ విషయాలు కానీ మాకు ఎలాంటి సందర్భంలోనైనా కష్టమైన సుఖమైన ప్రతి సందర్భంలో కూడా మరి ఆత్మీయంగా దగ్గరగా ఉంటూ మాకు సలహాలు సూచనలు చేస్తూ కూడా మాతో కలిసిమెలిసి తిరిగిన అందరం. కాబట్టి ఈరోజు మరి ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి అవకాశం పరమాత్మ కల్పించారు. ఈ సందర్భంగా రెండు మాటలు చెప్పే అవకాశం కూడా పరమాత్మ కల్పించారు. మరి అప్పారావు గారి గురించి మీ అందరికీ కూడా తెలుసు. వారి బిజినెస్ చేసేది పెద్ద వ్యాపారం అని కాదు. వారు చేసే బిజినెస్ ఎలా ఉంటుందంటే వారు చేయాలనుకున్నది ఖచ్చితంగా చేస్తారు, ఒకరితో సంబంధం లేదు. వారు అంతా కూడా టైం టు టైం చేస్తారనమాట. సాయంత్రం మార్కెట్కి వెళ్ళాలంటే వెళ్తారు, వస్తారు, ఇక ఒకరితో సంబంధం లేదు. ఏది చేయాలనుకుంటే అది చేస్తారు. ఇంకోటి నాకు వారిలో బాగా నచ్చిన అంశం ఏంటంటే సూటిగా మాట్లాడతారు. ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పేస్తారు. వాళ్ళు ఏమనుకుంటారో నాకు సంబంధం లేదు, నేను అది చెప్పాలి కాబట్టి వారికి చెప్తా, వాళ్ళు ఏమైనా అనుకోని. ఎందుకంటే లోపల ఏమీ ఉంచుకోరు. మనం చాలామంది లోకంలో చూస్తూ ఉంటారు, నటిస్తారు. లోకంలో చాలామంది ఎలా ఉంటారంటే నటిస్తారనమాట. లోపల ఒకటి బయటకు ఒకటి ఉంటుంది. ఎందుకంటే లోపల కుళ్ళు కుతంత్రాలు ఈర్ష్య అసూయలు పెట్టుకొని బయటికి నవ్వుతూ పలికినంత మాత్రాన ఏం ప్రయోజనం ఉంటుంది? కానీ వారి లైఫ్ స్టైల్ అలా కాదనమాట. వారు లోపలేమీ ఉంచుకోరు, ఏదనాలనుకుంటే అది బయటకు అనేస్తారు. ఇంకా ఎక్కువగా వారు అన్న మాట నాకు ఒకటి గుర్తుంది, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా, ఒక్క మాట గుర్తు చేస్తా.
ఎప్పుడైనా ఆశ్రమంలో కార్యక్రమం ఉందంటే అక్కయ్య వెళ్దామంటే ఎన్నిసార్లు వింటారంటాడు. ఇప్పుడు 20-30 సంవత్సరాల నుంచి వింటనే ఉన్నారుగా, మళ్ళీ ఏమి వింటారు పోయి అక్కడ అని అంటారనమాట. అంటే వారి ఉద్దేశంలో అన్నిసార్లు వినాల్సిన అవసరం ఉందా అని. ఇప్పుడు ఒక విషయాన్ని ఒకసారి గుర్తు చేశారనుకోండి, మరి గుర్తుంచుకోవాలి కదా, మరి గుర్తుంచుకొని ఆచరిస్తే సరిపోయేది కదా. మరి పదే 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 ఎన్నిసార్లు వింటారు? విన్నదే విని విన్నదే విని విన్నదే విని అంత అవసరమా అని చెప్పి వారు అంటూ ఉంటారు. కావాలంటే అక్కయ్యని అడగండి, తర్వాత చెప్పుద్ది. ఎందుకు అంటే మరి ఎందుకు వినాలండి మనకు కూడా? మరి గురువుగారి దగ్గర ఉపదేశం తీసుకొని 40 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి కూడా సేవ చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. అయినా కానీ మళ్ళీ ఎందుకు వినాలి, మళ్ళీ ఎందుకు వెళ్ళాలి అంటే మన ఈ ప్రపంచంలో మనిషికి కానీ ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటంటే, తిన్నదానికి మనం తినిన దానికి అరిగే లక్షణం ఉంది, తిన్నదానికి అరిగే లక్షణం ఉంది, విన్నదానికి మరిచే లక్షణం ఉంది. విన్నది విన్నట్లు గుర్తుంచుకోలేమన్నమాట. విన్నది మనం మర్చిపోతూ ఉంటాం, విన్నది మర్చిపోతూ ఉంటాం కాబట్టి మళ్ళీ గురువుగారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వినాలన్నమాట. అలా విన్నప్పుడు మాత్రమే మన యొక్క దైనందిన జీవన విధానంలో గుర్తు చేసుకుంటూ ఉంటేనే మనం సుఖవంతమైనటువంటి ఒక సుఖప్రదమైనటువంటి జీవితాన్ని మనం గడపగలుగుతాం. ఇందాక మా చెల్లి ఒక కందర్థం చదివింది. జనులార జగతి లోపల జననంబైనందుకొక్క తలపుంచవలెన్. జనులారా జగతి లోపల జననంబైనందుకు ఒక్క తలపుంచవలెన్. మనసులో హరినామ స్మరణము అనుదినమును చేయువాడు అతడే సజ్జనుడు, ధ్యానము చేయ కున్నా దుర్జనుడు. ఈ ఒక్క మాట చాలన్నమాట ఒక మనిషి తరించడానికి. జనులారా అంటే మరి జనులారా అని ఎందుకు చెప్పారు? ఓ వెంకటేశ్వర స్వామి, ఓ సాయిబాబా, ఓ విష్ణుమూర్తి, ఓ పరమేశ్వర అని సంబోధించకుండా జనులారా అని చెప్పారు. అంటే జ్ఞానం అవసరమైంది మనిషికే. ఈ ప్రపంచంలో మార్పు చెందవలసింది మనిషే. ఎందుకంటే మిగతా ప్రాణులకు లేనటువంటి ఒక హయ్యెస్ట్, ఒక గొప్ప అవకాశం ఒక మనిషికే ఉంది. ఎందుకు మనిషి అంత గొప్పవాడా? మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే కొన్ని ప్రాణులు ఒక చోట మీటింగ్ పెట్టుకున్నాయట. ఆ మీటింగ్ పెట్టుకున్నప్పుడు అవన్నీ ఎలా డిసైడ్ చేసినాయంటే, ఈ ప్రపంచంలో మనమే తెలివిగల వాళ్ళం, మనమే నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళం కదా, మనకంటే నాలెడ్జ్ లెస్గా ఉన్నటువంటి మనిషి ఎందుకు గొప్పవాడుగా చెప్పుకుంటున్నాడు అని చెప్పి అవి మీటింగ్ పెట్టుకున్నాయంట. ఒక చీమ ఉంది, ఒక చీమని తీసుకెళ్ళి ఒక చోట పడేస్తే అది డైరెక్ట్గా వెళ్ళి పంచదార డబ్బా మీదనే తిరుగుతుంటుంది. అక్కడ కందిపప్పు, ఉప్పు, చింతపండు ఉంటే ఆ డబ్బాల మీద తిరగట్లేదు. ఎందుకు?
అంటే చీమకు దివ్య జ్ఞానం ఉంది. మనం ఆ డబ్బాలన్నీ మూతలు ఓపెన్ చేయాలి, కానీ చీమ అలా ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా పంచదార డబ్బా మీదనే తిరుగుతుంటుంది. ఒక మనం ఉదయం తెల్లవారుజామున ఎటన్నా ఊరికి వెళ్ళాల్సి వస్తే 4 గంటకి లేవాలనుకోండి, అలారం సెట్ చేసుకుంటాం. మరి కానీ కోడికి ఏ అలారం సెట్ చేసుకుంటుంది? కోడికి అలారంతో పని లేదు, 4 గంటకి ఖచ్చితంగా లేస్తుంది. అంటే దానికి కాలజ్ఞానం ఉంది. ఒక పిచ్చుక ఉందనుకోండి, అద్భుతంగా ఒక గూడు అల్లగలుగుతుంది. మనం ఎన్ని అప్డేట్ అయి ఈ ప్రపంచం ఎంత అప్డేట్ అయినప్పటికీ కూడా ఒక పిచ్చుకలాగా ఒక గూడు అల్లే మనిషి ఉన్నాడా? మీరు కాకిని చూసే ఉంటారు, కాకి కూడా అక్కడక్కడ గూడు పెడుతూ ఉంటుంది. అది కూడా పిల్లల్ని కంటది, సంసారం చేస్తుంది, అది కూడా వాళ్ళ పిల్లల్ని పోషిస్తూ ఉంటుంది. కాకి గూడు ఎలా ఉంటుంది? దాంట్లో ఏమన్నా ఉంటుందా? మనలాగా ఇల్లు షెల్టర్ ఉంటుందా? ఈ పుల్లలు అటొక పుల్ల ఇటొక పుల్ల అడ్డం నిలువు పెడుతుంది. కానీ ఆ చెట్టు మీద నుంచి ఎన్ని తుఫాన్లు వచ్చినా కానీ ఆ పుల్లల కింద పడవు. మరి మనం అలా పుల్లలు పేర్చి గూడు కట్టగలమా? కాకిలాగా కట్టలేము. కాకి, పిచ్చుక, పిల్లి ఇవన్నీ కూడా ఒక చోట మీటింగ్ పెట్టుకున్నాయంట. మరి మనిషి మనలాగా కాలజ్ఞానం లేదు, మనలాగా దివ్యజ్ఞానం లేదు, గూడు కట్టలేడు, పిచ్చుకలాగా గూడు కట్టలేడు, ఏమీ చేయలేనటువంటి మనిషి ఎందుకు గొప్ప అని చెప్పి అవి మీటింగ్ పెట్టుకున్నాడు. మరి నిజమా కాదా? ఒక మనిషి పిచ్చుకలాగా గూడు కట్టగలడా? ఎంత కంప్యూటర్ డిజైన్ చేసినప్పటికీ కూడా. అంటే ఈ ప్రపంచంలో మిగతా ప్రాణులకు లేనటువంటి ఒక విశేషం ఎవరికి ఉందంటే మానవుడికి ఉంది. ఏమిటా విశేషం? మీరు ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు ఒక ఆవు దూడ కానీ ఒక గేదెకు సంబంధించినటువంటి దూడ ఉందనుకోండి, దాన్ని తీసుకెళ్ళి నీళ్ళల్లో వేసారనుకోండి, అది ఈదుకుంటూ అవతలకి వెళ్తుందా వెళ్ళదా? 6 నెలల ఆవు దూడని తీసుకెళ్ళి మీరు నీళ్ళల్లో వేస్తే యువతలొడ్డు నుంచి అవతలొడ్డుకి వెళ్తుంది. ఒకవేళ అదే మీ పిల్లవాడు ఎవరైనా ఉండడం, మీ మనవడు 6 నెలలు కాదు సంవత్సరం వచ్చి మీ మనవడిని తీసుకెళ్ళి నీళ్ళలో వేయండి, అవతలొడ్డుకి తేల్తాడో వెళ్తాడో వెళ్ళడో చూద్దాం. అంటే మరి ఒక ఆవు దూడ 6 నెలల ఆవు దూడ యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి వెళ్ళింది. మరి ఒక సంవత్సరం వయసు ఉన్నటువంటి మీ మనవడు యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకు వెళ్ళలేకపోతున్నాడు ఎందుకు? అంటే ఈ సృష్టిలో మరి ఆవు దూడ పుట్టింది, మన మనవడు పుట్టిండు, మరి మనవడు వెళ్ళలేకపోతున్నాడు, ఆవు దూడ వెళ్ళగలుగుతుంది. ఇప్పుడు ఆవు దూడ గొప్ప, మన మనవడు గొప్ప? మరి అది ఎక్కడేమైనా స్విమ్మింగ్ నేర్చుకొని వచ్చిందే ఆవు దూడ ఏమన్నా? పోనీ ఒక గేదె ఎక్కడైనా స్విమ్మింగ్ నేర్చుకొని వచ్చిందా? ఒక కుక్క ఎక్కడైనా స్విమ్మింగ్ నేర్చుకొని వచ్చిందా? అది ఎక్కడ స్విమ్మింగ్ నేర్చుకోలేదు. పోనీ ఆవు గొప్పది, లేకపోతే కుక్క గొప్పది, పిల్లి గొప్పది అంటే ఒప్పుకుంటాడా మనిషి? ఏ అవన్నీ గొప్పే కావు, మనిషే గొప్పవాడు అని చెప్తాడు. మరి ఇంత గొప్పవాడైనటువంటి మనిషిని ఒక పిల్లవాడిని నీళ్ళలో వేస్తే అవతలకు వెళ్ళలేకపోతున్నాడు ఎందుకు అంటే ఈ ప్రపంచంలో మిగతా ఉన్న ప్రాణులకు కూడా అపారమైన జ్ఞానం ఉంది, కానీ వాటికి ఉన్నటువంటి knowledge limited knowledge, unlimited knowledge కాదు, ఆ పరిమితమైనటువంటి నాలెడ్జ్. ఏమిటా పరిమితి? మిగతా ప్రాణులన్నీ కూడా పుట్టే రోజు ఏ జ్ఞానంతో ఉన్నాయో మరణించేప్పుడు కూడా అదే జ్ఞానంతో ఉండి అంతకంటే ఇంప్రూవ్ అవ్వలేవు.
సపోజ్ ఉదాహరణకి ఒక చిలుకకి రామ అంటం నేర్పించారట. ఏమి నేర్పించారు? రామ. చిలుకకి ఏమి నేర్పించారు? రామ. అనేవాళ్ళు కూడా ఎలా అంటున్నారంటే వెరైటీగా అనమాట. ఏమంటే దశరథుడి జ్యేష్ఠపుత్రుడు పేరేంటి? రామ అంటది. సీతాదేవి పతి పేరేంటి? రామ అంటది. అంటే వాళ్ళు రామ అనే అర్థం వచ్చే ప్రశ్న అడుగుతారు వీళ్ళకి, దానికి అంతకంటే వేరే తెలియదు అనమాట. ఆ అర్థం వచ్చేట అనేసరికి అది రామ అంటది. మీరు ఏ ప్రశ్న అయినా అడగండి అది రామే అంటది. వాళ్ళు కూడా ఎలా ట్యూన్ చేశారంటే ఆన్సరు రామ వచ్చే క్వశ్చన్స్ రెడీ చేశారనమాట. శత్రుఘ్నుడి జ్యేష్ఠ సోదరుడు పేరేంటి? రామ. అర్థమైందా? కౌసల్యాదేవి ప్రథమ పుత్రుడు పేరు, జ్యేష్ఠ పుత్రుడు పేరేంటి? రామ వచ్చాడు. ఇక ఆ చిలక ముందు ఇలాంటి ప్రశ్న అడిగితే రామ రామ రామ, అబ్బో దీనికి చాలా నాలెడ్జ్ ఉంది, ఏ ప్రశ్న అడిగినా భలేగా సమాధానం చెబుతుంది అంటే వాడి టెక్నాలజీ అంతా వాడిండి ఇక్కడ రామ అన్నది. అంటే అబ్బో చిలక భలే పలుకుతుంది రామ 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 అంటుంది. కొంచెం లెక్కెళ్ళిన తర్వాత ఒకరోజు అది వెళ్తూ ఉంటే ఒక కుక్క వచ్చి పట్టుకుంది దేన్ని, లేకపోతే ఒక పిల్లి వచ్చి ఆ చిలకను పట్టుకుంది. ఇప్పుడు చిలక ఇప్పుడు మరి రామ అనాలి కదా, మరి ఇందాక నుంచి రామ అన్నది ఇప్పుడు రామ అంటదా? ఆ పిల్లి వచ్చి పట్టుకుంటే రామ అనలా, కిచకిచా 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 అంటుంది. మరి అప్పుడు ఆయన అంటాడు, ఏందే మరి ఇందాక నుంచి రామ అన్నావు ఇప్పుడు కిచకిచా అంటలేదే, కిచకిచా అంటే రామ అనవే అంటాడు, ఇక అది రామ అంటలేదు. అంటే నేర్చుకున్నటువంటి విద్య తాత్కాలికం. అర్థమైందా? ఇప్పుడు దానికి ఎన్ని నేర్పించినా కానీ అది నేర్చుకోలేకపోయింది. దానికి ఉన్నటువంటి నాలెడ్జ్ కానీ అది పరిమితమైనటువంటిది. కానీ మనిషి అలా కాదనమాట. మనిషి పుట్టుకతో ఎలాంటి జ్ఞానం లేకపోయినప్పటికీ కూడా భూమి వద్ద నుంచి ఆకాశానికి ఎగిరాడు, ఆకాశంలో విహరిస్తూ ఉన్నాడు, అనేకమైనటువంటి గ్రహాంతరాలకు కూడా ప్రయాణం చేస్తూ తన యొక్క జ్ఞానాన్ని చాటి చెప్తూ ఉన్నాడు. పిన్నిస్ కానించి రాకెట్ వరకు కూడా అపారమైనటువంటి ప్రగతిని సాధించినటువంటి వాడు మనిషి. ఇది మనందరికీ తెలుసు. మనిషి గొప్పవాడు అంటే పుట్టేప్పుడు ఏ నాలెడ్జ్ లేకపోయినా కానీ తర్వాత తర్వాత ఎలాంటి నాలెడ్జ్నైనా ఇంప్రూవ్ చేసుకొని ఈ సమాజాన్ని శాసించగలడు. ఈ ప్రపంచంలో ఇప్పుడు పులులు, సింహాలు, ఏనుగులు నేను అవే గొప్పవి అనుకుంటాం, బలమైనటువంటి వనరులు. కానీ వాటిని కూడా తన ఆధీనంలో పెట్టుకొని నడిపించేటువంటి సామర్థ్యం కలిగి ఉన్నటువంటి వాడు మానవుడు. ఇప్పుడు మానవుడు ఎంత గొప్పవాడో తెలుస్తుంది కదా. అయితే ఇందాక ఈ పద్యంలో ఏమని పాడారు? జనులార జగతి లోపల జననంబైనందుకొక్క తలపుంచవలెన్. అంటే ఈ ప్రపంచంలో పుట్టినటువంటి మానవులందరూ కూడా ఒక్కటి తలంచాలట.
ఒక తలంపు కలిగి ఉండాలి, ఒక ఆలోచన చేయాలి అన్నారు. ఓకే, అర్థమైందమ్మా? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు ఏమంటున్నారు, మీరందరూ కూడా ఒక ఆలోచన కలిగి ఉంటే మంచిది అని చెప్పి ఆ పద్యంలో వారు సూచిస్తున్నారు. మరి ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలా? మనందరికీ ఆలోచన కలిగి ఉండాలి అని అందులో రాశారు. ఇప్పుడు మనం ఎలాంటి ఆలోచన కలిగి ఉందాం? మరి ఇప్పుడు ఇక్కడ సపోజ్ ఒక 50-60 మంది ఉన్నా, లేదు ఒక 100 మంది ఉన్నామనుకోండి, మరి ఈ 100 మందికి ఒకే రకమైన ఆలోచన ఉంటుందా? ఇప్పుడు హోటల్ కాడికి మనందరినీ హోటల్ కాడికి తెలుసుకెళ్ళాను అనుకోండి, మీ ఇష్టమైంది తిన్నారనుకోండి, అందరం ఇడ్లీలు పెట్టించుకోగలమా? మేమందరం గురుభక్తులము, మేమందరం ఒకే గురువు గారి మంత్రం చదువుతూ ఉన్నాము కాబట్టి మేమందరం ఇడ్లీలే తింటాము అంటామా? ఒకళ్ళు ఇడ్లీలు తింటున్నారు, ఒక వడలు తింటున్నారు, ఒకడు బోండాలు తింటున్నారు, ఒకళ్ళు దోశలు తింటున్నారు, పెసర దోశ, మసాలా దోశ, ఉప్మా దోశ. మరి ఇన్ని రుచులు ఎందుకు? అందరం మనుషులమైనప్పటికీ, అందరం ఒకే గురువు గారి దగ్గర చేరినప్పటికీ, అందరం ఒకే మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ ఉన్నా కానీ మన యొక్క మనసులలో విభిన్నమైనటువంటి రుచులు, విభిన్నమైనటువంటి సంస్కారాలు, విభిన్నమైనటువంటి వాసనలతో మనం జీవిస్తూ ఉన్నాము. మరి ఇక్కడ ఒక్క తలపుంచవలను అన్నారు. జనులార జగతి లోపల జననంబైనందుకు, ఈ ప్రపంచంలో పుట్టినందుకు ప్రతి మనిషికి కూడా ఒక తలంపు ఉండాలి అన్నారు. మరి ఎలాంటి తలంపు ఉండాలి, ఎలాంటి ఆలోచన చేయాలి, ఏది బెస్ట్ అంటే ఇడ్లీలు తినేవాళ్ళు ఇడ్లీలు తినాలనుకుంటారమ్మా? పోనీ దోశలు తినేవాళ్ళు దోశలు తినాలనుకుంటారా? బిర్యానీ తినేవాళ్ళు బిర్యానీ తినాలని, అలాంటి ఆలోచనలైనా మనిషికి ఉండాల్సింది. అంటే ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలి ఈ ప్రపంచంలో మనిషి అనేటువంటి వాడు? ఎలాంటి ఆలోచన కలిగి ఉంటే ఈ జన్మకు ఒక సార్థకత అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే ఈ జన్మకు సార్థకత ఏర్పడాలి అంటే మనిషి అయినటువంటి వాడు ఆలోచించాలి. ఏం ఆలోచించాలి? మనం ఎందుకు జన్మించాము అని ప్రశ్నించుకోవాలి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషికి ఉండాల్సినటువంటి మొట్టమొదటి క్వశ్చన్, మనం ఎందుకు జన్మించాము అంటే, ఎందుకు జన్మించామనేది కూడా ఒక ప్రశ్నేనా గురువు గారు? ఆ మాత్రం మాకు తెలియదా అనొచ్చు. ఎందుకు జన్మించామనేటువంటి దాన్ని కూడా అది ఒక క్వశ్చనేనా, అది కూడా మేము తెలుసుకోవాలని మీరు అనొచ్చు. తెలుసుకోవాలి, ఆ ప్రశ్న వేసుకోవాలి. ఎందుకు అంటే చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. సపోజ్ మనం అందరం ఇప్పుడు ఇక్కడ ఉన్నామనుకోండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని నేను ప్రశ్న వేసాను అనుకోండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే ఏమని చెబుతారు? ఒకళ్ళు తల్లాడి నుంచి వచ్చారంటారు, ఒకళ్ళు మల్లారం నుంచి వచ్చారంటారు, ఒకళ్ళు వైరా నుంచి వచ్చారంటారు, ఒకళ్ళు మదర్ నుంచి వచ్చారంటారు, రకరకాలు చెప్తారు. నేను అడిగేది మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే మీరు ఏ ఊరు నుంచి వచ్చారని నేనంటలేదు, మీరు ఎక్కడి నుంచి ఈ శరీరంలోకి వచ్చారు, ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది, అది ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది నాకెందుకు గురువు గారు అంటారు. మీ శరీరం ఎక్కడి నుంచి వచ్చిందంటే తల్లి గర్భంలో నుంచి వచ్చింది అన్నాం. అయితే తల్లి గర్భంలోకి రాకముందు ఎక్కడున్నారు మీరు?
తల్లి గర్భంలోకి వచ్చి జన్మించిన తర్వాత 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 80, 90, 100 లేదా 150, 200 సంవత్సరాలు ఉండొచ్చు మీకు. కానీ తల్లి గర్భంలోకి రాకముందు మీరు ఎక్కడున్నారు? మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ శరీరంలోకి మీరు ఎక్కడి నుంచి వచ్చారని ప్రశ్నించుకోవాలి. పోనీ మీరు ఎక్కడికి వెళ్తారంటే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్తామని ఇంటికి వెళ్ళే దాని గురించి కాదు నేను అడిగేది. మీరు ఇంటికి వెళ్ళే దాని గురించి కాదు నేను అడిగేది. మీరు రైలు ఎక్కొచ్చారా, బస్సు ఎక్కొచ్చారా, ఎట్లొచ్చారా అది కాదు. నేను ఎక్కడికి వెళ్తారు అంటే నేను అడిగేది ఏంటంటే మీరు ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఎక్కడికి వెళ్తారు, దాని గురించి మీకేమైనా తెలుసా, ఏమైనా తెలుసుకున్నారా అంటే మనందరం తెలుసుకోవాల్సిందండి. ఇప్పుడు అప్పారావు గారు ఉన్నారనుకోండి, ఎవరైనా వచ్చి అప్పారావు గారు ఎక్కడికి వెళ్ళారు అంటే ఏం చెప్తాం? ఇప్పుడు అప్పారావు గారు ఎక్కడికి వెళ్ళారు అంటే మనం ఏం చెప్తాం? ఏమోండి మరి ఎక్కడికి వెళ్ళాడో మాకేం తెలుసు అంటాం. అప్పారావు గారు ఎక్కడికి వెళ్ళారో, పోనీ ఎక్కడికి వెళ్ళారో తెలుసుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేశారా? మరి అప్పారావు గారు అంటే ఒక గురువు గారి దగ్గర చేరారు కాబట్టి వారు ఎక్కడి నుంచి వచ్చారో ఎక్కడికి వెళ్ళారో వారు గురువు గారి ద్వారా కొంత తెలుసుకున్నారు. మరి మనం ఇప్పుడు ఇక్కడ ఆ పద్యంలో వారు చదివిన పద్యంలో ఉన్నది అదే అన్నమాట. అర్థమైందమ్మా? మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నారు, ఆ ప్రశ్నకు మనం సమాధానం తెలుసుకోవడం కోసం ఈ లోకంలోకి వచ్చాం. మన జననం యొక్క రహస్యం, మన మరణం యొక్క రహస్యం, మరణానంతరం ఏం జరుగుతుంది, మరణానంతరం మళ్ళీ జన్మకు రావాలి కదా, జన్మకు రావకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పేటువంటి మార్గం ఈ యొక్క గురువుగారి దగ్గరకు వస్తే తెలుస్తుంది. అలాంటి జ్ఞానాన్ని మరి అప్పారావు గారు గురువుగారి దగ్గర చేరి తెలుసుకున్నారు. ఒక మాట చెప్పి ముగిస్తామా, టైం అయిపోయింది. వచ్చిపోయే బాట కదండి, గురు కరుణ చేత చచ్చిపోతే మరల రమండి. వచ్చిపోయే బాట కదండి, గురు కరుణ చేత చచ్చిపోతే మరల రమండి. అచ్చమైన పూర్ణ బోధ తెచ్చినాడు దేశికుడు, అచ్చమైన పూర్ణ బోధ తెచ్చినాడు దేశికుడు. దిచ్చుతనము లేక విని హెచే నెరుకనిచ్చెదాము రండి గురుపుత్రులారా, సద్గురుని పూజకు రండి సద్భక్తులారా. అంటే వచ్చిపోయే బాట కాదండి. అంటే మరి రావటం పోవటం అంటే మరి ఇంటికాడి నుంచి ఏడ రావటం మళ్ళీ ఇంటికి పోవటం ఇదే చెప్పింది ఇక్కడ. అది తెలుసుకోవడానికి ఏడకు రావక్కర్లే, ఎవరిని అడిగినా చెప్తారు. వచ్చి పోయే మాట కాదండి, ఈ లోకంలోకి రావటం మళ్ళీ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళటం అంటే జననము మరణము వీటికి సంబంధించినటువంటి జ్ఞానం. వచ్చి పోయే బాట కాదండి. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నానంటే ఈ ప్రపంచంలో మరణం లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఉండరు అమ్మ, అందరూ మరణిస్తారు. మీరు మంజునాథ సినిమా కూడా చూసే ఉంటారు. మంజునాథ సినిమాలో వాళ్ళ పిల్లవాడు చనిపోతాడు. చనిపోతే ఈయన మంజునాథ్ అంటాడు భార్యతోటి, అమ్మ నువ్వు అందరిళ్ళకి వెళ్ళి ఆ నువ్వులు తీసుకొని రా అంటాడు. ఓ నువ్వులే కదా తీసుకొని వస్తా అని చెప్పి వెళ్తుంది అనమాట. వెళ్తే ఆయన ఏమంటాడంటే, వాళ్ళ ఇంట్లో ఎవరూ మరణించకుండా ఉండాలి, మరణం లేనటువంటి ఇంట్లో నుంచి నువ్వులు తీసుకురమ్మన్నాడు. మరణంలో లేని ఇంట్లో నుంచి నువ్వులు తీసుకోండి. ఒక ఇంటి కాడికి వెళ్తారు, అమ్మ నువ్వులు కావాలి కొంచెం ఏమండి, ఇస్తా అమ్మ అంటారు. అయితే మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారంటే మా మామయ్య గారు చనిపోయారు అని చెప్పారు. ఎన్ని రోజులైందంటే 6 నెలలు అయింది అని చెప్పారు. ఇంకొక ఇంటికి వెళ్తారు, మరి మీ నువ్వులు కావాలి అంటే ఇస్తాను. అయితే నువ్వులు తీసుకోవాలి, కానీ నువ్వులు ఎలా తీసుకుంటా? మీ ఇంట్లో ఎవరూ మరణించకుండా ఉంటే నువ్వులు తీసుకుంటా. మరి మీ ఇంట్లో ఎవరైనా మరణించారా? మా అత్తగారు మరణించి 8 నెలలు అవుతుందండి అని. అయితే ఈ నువ్వులు పనికిరావండి. అట్లా అన్ని ఇళ్ళకి వెళ్తారు అన్నమాట. ఎన్ని ఇళ్ళకి వెళ్ళినా కానీ వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు మరణించారని చెప్తున్నారు. మరణం లేనటువంటి, మరణం సంభవించినటువంటి ఇల్లు ఏమైనా ఉంటుందా? ఈ ప్రపంచంలో మరణం లేనటువంటి ఇల్లు ఉండదు. మరి కొంపతీసి మనం ఏమైనా మరణిస్తామా ఏంటి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత? అమ్మ మీరు మరణించరని నేను అనుకుంటున్నా. మరణిస్తారా? మరణిస్తారా అంటే మరణించేదేదో తెలుసుకోవాలి, మరణించందేదో తెలుసుకోవాలి. మరణించేది శరీరం, మరణించకుండా ఉండేటువంటిది ఆత్మ. ఆ ఆత్మజ్ఞానాన్ని గురుముఖతః తెలుసుకుంటే తాను మరణిస్తాను అనేటువంటి భయం ఉండదు, మరణిస్తాను అనేటువంటి దుఃఖం కూడా ఉండదు. అందుకే ఇక్కడ చెప్తాను, వచ్చిపోయే బాట కదండి గురు కరుణ చేత చచ్చిపోతే మరల రమండి, అచ్చమైన పూర్ణ బోధ తెచ్చినాడు దేశికుడు, దిచ్చుతనము లేక వినీహ చేనెరుకనిచ్చెదాము రండి గురుపుత్రులారా అని చెప్పారు. అంటే ఏంటి? గురు కరుణ చేత చచ్చిపోతే, చచ్చిపోవడం అంటే ఉత్తగా చనిపోవడం కాదు, అందరూ చనిపోతారు. అలా కాకుండా ఒక గురువును ఆశ్రయించి, అయితే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి జ్ఞానాన్ని, అయితే దక్షిణామూర్తి స్తోత్రంలో శంకరాచార్య వారు చెప్పినటువంటి జ్ఞానాన్ని, అలాంటి జ్ఞానాన్ని ఎవరైతే సముపార్జించుకొని ఈ శరీరాన్ని విడిచిపెడతారో అలాంటి వాళ్ళు మరణించినా కానీ, శరీరం మరణించినా కానీ ఆత్మ మరణించదు అనేటువంటి జ్ఞానంతో ఉండగలుగుతారు. వాళ్ళకి దుఃఖం ఉండదు, భయము ఉండదు. అలాంటి దుఃఖము లేని, భయము లేనటువంటి స్థితిని ఈ మానవ జన్మకు వచ్చినందుకు మనం పొందాలి అని చెప్పి వారు ఆ పద్యం ద్వారా, ఆ కందార్థం ద్వారా సూచించడం అనేటువంటి జరిగింది. కాబట్టి మనమందరం కూడా ప్రయత్నం చేసి ఈ జన్మను సార్థకం చేసుకొని అలాంటి స్థితిని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ జన్మ ఎంతో కాలం ఉండదు. చెప్తారన్నమాట, కాలమెంతో కాస్తు అయినది వేస్టు చేయకు మానవా, కాలమెంతో కాస్తు అయినది వేస్టు చేయకు మానవా, మేలు కొనరా నేటికైనా రేపు మాపన బోకురా, మేలు కొనరా నేటికైనా రేపు మా పనబోకురా, మానవాయికనైన నీవు మాయ పనులను మానవా. చాలామంది అంటారు, ఓ మా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, మేము అమెరికా వెళ్తాం, రష్యా వెళ్తాం, లండన్ వెళ్తాం, ఎక్కడెక్కడో చూయించుకోండి. మనం ఏమీ చేయలేరు, ఎక్కడికి వెళ్ళినా ఏమీ అవదు. మా తెలిసిన వాళ్ళే ఒకళ్ళు ఉన్నారు, కిమ్స్ హాస్పిటల్లో చేర్పించారు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పింది అనబడాడు, ఏమండి డాక్టర్ గారు, మా దగ్గర ఆయన సంపాదించిన డబ్బులు కోట్లు ఉన్నాయి, ఆయన సంపాదించిన డబ్బులు కోట్లు ఉన్నాయి, మీరు అమెరికా నుంచి అయినా, రష్యా నుంచి అయినా, చైనా నుంచి అయినా, ఎక్కడి నుంచి అయినా మందు తెప్పించండి, ఆయన బతికించండి, ఎన్ని డబ్బులైనా ఇస్తా అన్నాడు. మరి డబ్బులుంటే మనిషి బ్రతుకుతాడా? డాక్టర్లు చుట్టూ ఉంటే మనిషి బ్రతుకుతాడా? బ్రతకడు. వందలాది వైద్యులున్నను బొందిన పగలేరురా, వందలాది వైద్యులున్నను బొందిన పగలేరురా, ఎందుకుర ఈ దేహముపై భ్రాంతి వీడర మానవా, ఎందుకుర ఈ దేహముపై భ్రాంతి వీడర మానవా, మానవాయికనైన నీవు మాయ పనులను మానవా. 100 మంది కాదు, 1000 మంది కాదు, 1,00,000 మంది కాదు, కోటి మంది వైద్యులను, ఎండి ఎఫ్ఆర్సిఎస్ని కోటి మందిని చుట్టూ ఉంచినా కానీ బ్రతికించగలుగుతారా? ఎందుకంటే బ్రతికించే శక్తి సామర్థ్యం వాళ్ళకి లేదు. ఎందుకంటే మరణం తథ్యం. ఈ ప్రపంచంలో జాతస్య హిద్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ అని చెప్పారు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు. ఎవరు పుట్టారో వాళ్ళు ఖచ్చితంగా గిట్టి తీరవలసిందే. కాబట్టి అయితే మనమేం చేయాలంటే మరణించేలోగా ఒక మంచి ఆలోచన కలిగి ఉండి ఈ జన్మను సార్థకం చేసుకోవడం కోసం ఒక మంచి గురువును ఆశ్రయించి ఆ పద్ధతిగా జీవించినట్లయితే ఈ జన్మ సార్థకమవుతుంది. ఈరోజు మనం అప్పారావు గారి యొక్క వార్షికారాధన చేసుకుంటున్నాం. ఎందుకు అంటే అప్పారావు గారు కూడా ఒక గురువు గారి దగ్గర శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి మాతా చంద్రమాంబ గారి దగ్గర వారు బ్రహ్మోపదేశం పొంది అలాంటి గొప్ప జ్ఞానాన్ని వారు సముపార్జించుకున్నారు, వారి జన్మను సార్థకం చేసుకున్నారు. ఎవరైతే గురువును ఆశ్రయించి అలాంటి గొప్ప జ్ఞానాన్ని తెలుసుకొని జన్మను సార్థకం చేసుకుంటారో వాళ్ళ జన్మ సార్థకమవుతుంది. మనందరం కూడా అలాంటి స్థితిని, అలాంటి సార్థకతను పెంపొందింప చేసుకోవాలని కోరుకుంటూ జై గురు. జయ ఇతర సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.